సంతపేట సాయిబాబా మందిరంలోని శివాలయంలో మహాశివరాత్రి వేడుకల నిర్వహణకు భారీగా ఏర్పాట్లు చేశారు. కాశీక్షేత్రంలో మాదిరిగా శివలింగం చుట్టూ ఇరవై కిలోల వెండి తొడుగు ఏర్పాటు చేశారు. సంప్రోక్షణ నిర్వహించారు. పదకొండు లక్షల రుద్రాక్షలతో శివలింగాన్ని తీర్చిదిద్ది పందిరి వేశారు. బుధవారం రాత్రి సంప్రోక్షణ చేశారు. మహాశివరాత్రి సందర్భంగా ఎనిమిదిన రాత్రి మహారుద్రాభిషేకం, తొమ్మిదిన ఉదయం పూర్ణాహుతి, కళ్యాణోత్సవం నిర్వహించనున్నట్లు వేద పండితులు మఠంపల్లి దక్షిణామూర్తి తెలిపారు.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భగవద్బంధువులారా, మనకి సంతపేట షిరిడి సాయిబాబా మందిర ప్రాంగణంలో వేంచేసి ఉన్న కాశీ విశ్వనాథుడు దేవాలయంలో ఈ శివరాత్రి మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి. రుద్రయాగం, మహాచండీయాగం మొదలవుతాయి. పూర్ణాహుతి తొమ్మిదో తారీఖు జరుగుతుంది. ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రోజులు కూడా ఉదయం సాయంకాలం యాగాలు జరుగుతాయి. మహాశివరాత్రి లింగోద్భవకాల సమయంలో మహారుద్రాభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే దాతల సహాయంతో కాశీలో ఉండే విధముగా స్వామివారికి ఒక ఇరవై కేజీలు వెండితో స్వామివారి చుట్టూ కూడా ఈ యొక్క ఆభరణాన్ని పరమేశ్వర వారికి పెట్టాము. భక్తులందరూ కూడా విరాళాలు ఇచ్చారు. ఆ విరాళాలతోటి ఇరవై కేజీల వెండితోటి ఈ ఆభరణం కాశీలో ఉండే విధముగా నిరంతరం ఆయనకే ఉండేట్టుగా ఈ ఆభరణాన్ని తయారు చేయించాం. కాబట్టి అందరూ భక్తులు కూడా ఈ మహాశివరాత్రికి ఈ లింగాన్ని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి భగవతానుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మహాశివరాత్రి ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు పూర్ణాహుతి కళ్యాణోత్సవం జరుగుతుంది. తీర్థప్రసాదాలు స్వీకరించి భగవతానుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.